మహబూబ్ గారి చేనులో సోగనూరు గ్రామంలో ఉన్నాము. ఈ పొలానికి ప్రమోస వాడినాడు. ఒకసారి రైతు మాటల్లోనే వినండి.
నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు మహబూబ్.
మహబూబ్. మీ ఊరు?
సోగనూరు.
సోగనూరు. అన్న, మీరు ప్రివీ కంపెనీ ప్రమోట్ చేసినారు కదన్నా, ఎలా ఉందన్న?
2020 013 కంటే ఇది బాగానే పనిచేస్తుంది.
చాలా బాగా పనిచేస్తుందా? ఇంతకు ముందు గట్టి మందు వేసినారు మీరు, దాని కొద్ది ఫర్టిలైజర్ వేసినారు, దాని కొద్ది ఇదే బాగా కనిపిస్తుంది.
ఇదే బాగా కనిపిస్తుంది రిజల్ట్.
చాలా బాగుంది అన్న.
చాలా బాగుంది రిజల్ట్.
మీరు వేరే రైతులు వేసుకోవచ్చు అన్న దాన్ని?
ఎవరైనా వేసుకోవచ్చు.
ఆ?
రిజల్ట్ అయితే సౌడుకైనా కానీ బాగుంటుంది.
సౌడుకైనా కానీ బాగుంటుంది.
రిజల్ట్ బాగుంటుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
మీరు ఇప్పుడు ఈ పొలానికి వేసినారు కదన్న, మీరు పక్క పొలానికి ఎన్ని ఎకరాలకి వేసినారన్న అది గట్టి మందు?
అవును. అది 4 ఎకరాలకి వేసినాం.
4 ఎకరాలకి వేసినారు, ఇది 2 ఎకరాలకి వేసినారు.
ఇది 2 ఎకరాలకి వేసినాం.
ఇది వేసింది ఎలా ఉందన్న?
ఇది బాగుంది, దానికంటే బాగుంది.
దానికంటే బాగుంది కదన్న.
దానికంటే బాగుంది రిజల్ట్.
ఆ పొలం కొద్దీ ఈ పొలం చాలా బాగుంది.
చాలా బాగుంది.
సరేలేండి. ఏరే రైతులు అయితే వేసుకోవచ్చు కదా?
ఎవరైనా వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు, దీనికైనా కాదు, మామూలు ఇతర పైర్లు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
నీకైతే బాగుంది కదా?
బాగుంది.
సరే అన్న, thank you అన్న.